రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులు ఆయా కోర్సులలో చేరేందుకు ప్రధానంగా ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను పొందుపరచవలసి ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగ యువత ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు తప్పనిసరిగా ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను దరఖాస్తుకు జతపరచవలసి ఉంటుంది. గత నాలుగు ఐదు రోజుల నుండి ఆదాయ, కుల ధృవీకరణ పత్రాల కొరకు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు, నిరుద్యోగ యువత, విద్యార్థుల తల్లిదండ్రులు గంటల తరబడి రోజుల నుండి తహసీల్దార్ కార్యాలయం వద్ద వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొన్నది. గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన దరఖాస్తులను పరిశీలించి ఎప్పుడు ధృవీకరణ పత్రాలను సంబంధిత తహసీల్దార్ ఆర్ఐలు అందజేస్తారో అర్థం కావడం లేదని, తమ కాలాన్ని వెచ్చించి కార్యాలయం వద్ద పడిగాపులు కాయాల్సి వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు వాపోతున్నారు. శుక్రవారం నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మరియు ఇతర అధికారుల కుర్చీలు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. కార్యాలయంలో దరఖాస్తుదారులకు, కార్యాలయంలో వివిధ పనులపై వచ్చే ప్రజలకు సమాధానం ఇచ్చేందుకు ఏ ఒక్కరూ అందుబాటులో లేరు. తహసీల్దార్ తన సమయాన్ని వెచ్చించి విద్యార్థులకు, నిరుద్యోగులకు ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను అందించాలని కోరుతున్నారు. ఇటీవల తహసీల్దార్ మాట్లాడుతూ క్యాస్ట్ సర్టిఫికేట్ల కొరకు దరఖాస్తు చేసుకోవచ్చని, వారికి ఉచితంగా అందజేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే వారు నేటికి అందుబాటులో లేకపోవడం మాటలకి పరిమితమయ్యారు. శుక్రవారం తహసీల్దార్ వివరణ కొరకు మీడియా ప్రతినిధులు వెళ్లగా వారు అందుబాటులో లేరని, ఫోన్లో సంప్రదించగా ఫోన్ ఎత్తి సమాధానం ఇవ్వలేదని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను అందించాలని కోరుతున్నారు.
ఏం వచ్చిందన్న?
సార్, ఎంఆర్ఓ సార్ సీల్ కావాలా, సైన్ కావాలా, సిగ్నేచర్ కోసం వచ్చినాము.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
నిన్న కూడా వచ్చినాము, ఇప్పుడు కూడా వచ్చినాము. సార్ వస్తా వస్తా అంటున్నారు. కూర్చున్నాను ఇప్పుడే.
నంద్యాల పట్టణంలో ఉన్న మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారు కానీ, ఆర్ఐ వాళ్ళు కానీ అధికారులు లేకపోవడం వల్ల విద్యార్థుల తల్లిదండ్రులు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ల కోసం ఏ రోజుల తరబడి తిరుగుతున్నారు. వాళ్ళ పనులు అన్నీ ఆన్ మానుకొని తిరుగుతున్నారు. కానీ అధికారులు మాత్రం కనపడడం లేదు. ఇలా విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఇకనైనా అధికారులు వచ్చేసి వారి పనులు చూసుకొని వారికి కూడా ఒక టైం కేటాయించాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రావడం జరిగింది నంద్యాల ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి. ఇక్కడ చాలా మంది విద్యార్థులు, తల్లిదండ్రులు వెయిట్ చేస్తున్నారు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసము. ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ఉన్నది. అందరికీ ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ చాలా అవసరం ఉంటాయి. దాదాపు నాలుగు ఐదు రోజుల నుంచి అందరూ వచ్చి వాపస్ వెళ్ళిపోతున్నారు. ఎంఆర్ఓ గారు ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు పోతున్నారో తెలియట్లేదు. కావున ఎంఆర్ఓ గారు కొద్దిగా అవైలబుల్లో ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే విద్యార్థులకు ఇప్పుడు కౌన్సిలింగ్స్ ఉన్నాయి. ఈ కౌన్సిలింగ్లలో వాళ్ళకి ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు చాలా అవసరము. ఆ సిగ్నేచర్ కోసమే ఎంతో మంది ఇప్పుడు వస్తున్నారు, పోతున్నారు. ఇప్పుడు కూడా చూడవచ్చు మీరు ఎంతమంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనేది. కాబట్టి ఎంఆర్ఓ గారు దీనిపై కొద్దిగా ఆలోచించి ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాము. మీకు ఫీల్డ్ వర్క్స్ ఉంటాయి, ఆ వర్క్లు మీరు చూడాల్సిందే. కాకపోతే ప్రజల కోసం కూడా మీరు కొద్దిగా ఆలోచించి ఇక్కడ వచ్చేసి కొద్దిగా క్యాష్ ఇన్కమ్ కోసం ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు నంద్యాల జిల్లా అయినటువంటి నంద్యాల పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట విద్యార్థులు, నిరుద్యోగులు గంటల తరబడి రెండు మూడు రోజుల నుంచి ఆ నిలబడి ఇక్కడే ఉండే పరిస్థితి నెలకొంటుంది. ఒక సందర్భంలో వచ్చి వాళ్ళని అడిగితే ఏమంటున్నారు, ఎందుకున్నారు ఇక్కడ అని అడిగితే వాళ్ళను ఎంఆర్ఓ గారి సైన్ కోసము మేము ఉన్నాము, మావి ఈ సెకండ్ ఇయర్ అయిపోయింది, మాకు ఏదైనా సబ్మిట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటే క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా నిరుద్యోగులను నోటిఫికేషన్లు వచ్చాయి, మేము జాబ్కి అప్లై చేసి సబ్మిట్ చేయాలంటే క్యాస్ట్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్ మాకు అని చెప్పేసి మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ తిరుగుతున్నాము ఎంఆర్ ఆఫీస్ దగ్గర, వాళ్ళ సైన్ పెడితే మాకు క్యాస్ట్ ఇన్కమ్ వచ్చాయని చెప్పేసి ఈరోజు వాళ్ళు మాకు మా దగ్గరకు వచ్చి ఆ విధంగా వ్యక్తం చేశారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎంఆర్ఓ గారు సమయానికి ఎంఆర్ఓ ఆఫీసులో ఉండడం లేదు. విద్యార్థులకు అందుబాటులో ఉండి, కాలేజీలు ఓపెన్ అయ్యి అందుబాటులో ఉండి వాళ్ళకి సైన్లు పెట్టి వాళ్ళ క్యాస్ట్ ఇన్కమ్లో వాళ్ళకి అందజేయాలని చెప్పేసి ఈ మేడం ముఖంగా ఎంఆర్ఓ గారిని కోరుతున్నాము. తక్షణమే మీరు ఆలోచించి విద్యార్థులు, నిరుద్యోగుల ఇంకా ఇతరిత పనులకు వచ్చిన వారి సమయం వృధా అవుతుంది. తక్షణమే ఎంఆర్ఓ గారు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కూడా తరఫున మేము కోరుతున్నాము. లేని పక్షాన ప్రత్యేక ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్ డేటా ఆధారంగా ఇంతవరకు కూడా ఎవరైతే క్యాష్లు తీసుకోలేదో వాళ్ళందరినీ కూడా క్యాష్లు ఉచితంగా ఇచ్చేదానికి ప్రభుత్వము ఒక ఆన్లైన్ డేటాని మెయింటైన్ చేస్తుంది. ఈ డేటాబేస్ అనేది ఫ్యూచర్లో కూడా ట్వంటీ ఇయర్స్ ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. ఇందుకు అనుగుణంగా నంద్యాల రెవెన్యూ తరపున కూడా మేము ఇప్పుడు అందరూ విఆర్ఓలతో డబ్ల్యూఆర్ఎస్లతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకైతే ఏ డేటా అయితే విఆర్ఓ లాగిన్కి పోర్ట్ అయ్యిందో వాళ్ళందరి డేటాను కూడా మనం వాళ్ళ యొక్క క్యాష్ని వెరిఫై చేసి వాళ్ళ క్యాష్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే ఇప్పుడు ఎవరైతే క్యాస్ట్ అప్లై చేసుకోవాలో వాళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది, అలాగే డేటాబేస్ మెయింటైన్ చేయడం ఉంది, అలాగే ఉచితంగా ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరినీ కూడా తరోగా ఎంక్వైరీ చేయమన్నాము, పర్ఫెక్ట్గా ఎంక్వైరీ చేయమన్నాము. అలాగే మాకు పదిహేడు వేల దాదాపు క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వాల్సి ఉంది నంద్యాల పట్టణం మరియు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి. వీరందరికీ కూడా త్వరగా పూర్తి చేసుకునేదానికి సలహాలను, సూచనలు అందించడం జరిగింది. దీనివల్ల.